హలో గాయ్స్, ఇవాళైతే నేను జస్ట్ 10 మినిట్స్లో అలా చకచక చేయగలిగే protein laddu, which is also rich in iron, calcium and minerals, ఎలా చేసుకోవాలో చూపించేస్తాను only in OssomLife with asmayakub. Seriously చెప్పాలంటే మా పిల్లలకి ఇది చాలా బాగా నచ్చింది. హోప్ మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్ ఉందంటే అలా నోట్లో వేసుకుంటే చాలు బటర్ లాగా మెల్ట్ అయిపోతుంది, అంత సూపర్గా ఉంది. మరి ఇంత మంచి రెసిపీని తెలుసుకోవడానికి ఇంకా లేట్ ఎందుకు? Come on, let's go to the procedure. Firstly నేనైతే 1/4 కప్ శనగల్ని తీసుకున్నాను. అంటే మన ఉప్పు శనగలు ఉంటాయి కదా, వాటిపైన పొట్టుని తీసేసి ఇలాగా ఒక 1/4 కప్ తీసుకుంటున్నాను. Then ఒక కప్పు phoolmakhana. ఇవి డైరెక్ట్గా తినమంటే పిల్లలైతే అస్సలు ఇష్టపడరు, అందుకే ఇలా లడ్డు ఫామ్లో చేసేస్తున్నాను. చిన్న చీటింగ్ ట్రిక్ అనమాట. నెక్స్ట్ హాఫ్ కప్ బాదం, తర్వాత పావు కప్పు హ్యాజిల్ నట్స్. యాక్చువల్లీ ఇవి ఇంట్లో చాలా ఉండే, అందుకే నేను వీటిని ఇంక్లూడ్ చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే you can skip it. ఇవి యాక్చువల్లీ డైరెక్ట్గా తినమంటే పిల్లలు అంతగా ఇష్టపడట్లేదు, అందుకే నేను వీటిని లడ్డూలో యాడ్ చేసేస్తున్నాను. Then 2 spoons of sesame seeds అంటే నువ్వులు. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. దానికి తోడు ఒక 2 నుంచి 3 ఎలాచీలు వేసేసి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసేస్తున్నాను. సో ఇది వచ్చేసి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ప్రోటీన్ పౌడర్. తర్వాత ఈ ప్రోటీన్ పౌడర్ మంచి బైండింగ్ కోసం ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు పుట్నాలు తీసుకొని ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఫ్రై పాన్ తీసుకొని దానిలో 1 స్పూన్ ఆఫ్ ఘీ యాడ్ చేసుకొని స్టవ్ అయితే సిమ్లోనే ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచాలి అండ్ మంచిగా కలుపుతూనే ఉండాలి, లేదు అంటే అది మాడిపోతూ ఉంటుందన్నమాట. అలా 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత ఆ పౌడర్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే బౌల్లోకి 1 కప్ ఆఫ్ తాటి బెల్లం నేనైతే తీసుకుంటున్నాను. దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కరిగేంత వరకు ఉంచాను. తాటి బెల్లం మీ దగ్గర లేకపోతే మీరు రెగ్యులర్ బెల్లంని కూడా యూస్ చేసుకోవచ్చు. సో that ఇట్లాగా కొంచెం మరిగి లైట్ బబుల్స్ వచ్చిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకొని ఆ ఫిల్టర్డ్ jaggery సిరప్ని మనం ఈ లడ్డు మిక్స్కి యాడ్ చేసుకుంటున్నాం. ఎక్స్ట్రాగా నేనైతే ఇంకొక స్పూన్ గీ యాడ్ చేశాను. యూజువల్లీ అవసరం లేదు, ఎందుకంటే మనం వేసిన బెల్లం వాటర్ ఇది బైండ్ అవ్వడానికి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత పొడి పొడిగా ఉండకుండా ఉండడం కోసం మనం మిక్సీ చేసి పెట్టుకున్న పుట్నాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. సో that laddu అనేది విరగకుండా మంచిగా ఉంటుందన్నమాట. నేను 1/4 కప్పే శనగలు తీసుకున్నాను, ఎందుకంటే పుట్నాల పౌడర్ కూడా మనం యాడ్ చేస్తున్నాం కాబట్టి. యాక్చువల్లీ హాఫ్ కప్ తీసుకోవచ్చు, బట్ స్టిల్ నేను 1/4 కప్ అక్కడ తీసుకున్నాను. అండ్ ఇక్కడ నేను పుట్నాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అన్నీ రెడీ టు మేక్ ఇంగ్రీడియంట్సే కాబట్టి మనకి ప్రిపరేషన్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. And your laddoos are ready. Actually నేను రౌండ్ షేప్లో చేసా, బట్ మా పిల్లలు ఎంటర్ అయిపోయి చివరికి దీనికి ఈ షేప్ తీసుకొచ్చేస్తారు. అండ్ నేను చిన్న గార్నిషింగ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు. నేను వాటర్ మిలోన్ సీడ్స్ని లైట్గా రోస్ట్ చేసి పైన గార్నిష్ చేస్తున్నాను. ఫైనల్లీ 10 మినిట్స్లో very delicious and highly nutrient protein laddu అయితే రెడీ అయిపోయింది.
డైలీ 1 లడ్డు స్నాక్ బాక్స్లో ఇంక్లూడ్ చేసామంటే చాలు, పిల్లలకి వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్ కంటెంట్ అనేది అందుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ మీరు ట్రై చేస్తే ఎలా ఉండింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.